హాయ్, హలో, నమస్తే, welcome back my channel Naveenmolugu. ఈరోజు మనం vanasthalipuram లో ఉన్న ఏఆర్టీ థియేటర్కి వచ్చేసామండి. ఈ థియేటర్ మాస్ మహారాజా రవితేజ గారి థియేటర్. ఇది vanasthalipuram లోని పనామా దగ్గర ఉందండి. లోపలికి వెళ్ళి మనం ఎలా ఉందో చూద్దాం రండి. లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్లో మాన్యవర్ షోరూమ్ ఉందండి. రైట్ సైడ్ ఇంకా కొన్ని షాప్స్ అన్నీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. షాపింగ్ మాల్ మిడిల్ నుండి ఎస్కలేటర్ ఉందండి. ఎంట్రన్స్ నుంచి కొద్దిగా రైట్ సైడ్ రాగానే ఇక్కడ బాక్స్ ఆఫీస్ ఉందండి. అంటే ఇక్కడనే టికెట్లు ఇచ్చేది. ఇక్కడ 200 రూపీస్ నుంచే టికెట్స్ స్టార్ట్ అవుతున్నాయండి. అండ్ లెఫ్ట్ సైడ్ ఒక బ్యానర్ చూస్తే ఏఆర్టీ 4th ఫ్లోర్కి లగెత్తరో అని ఒక బ్యానర్ ఉందండి. ఇక్కడ నుంచి లిఫ్ట్లో పైకి వెళ్ళాలి. లిఫ్ట్లో నుంచి 4th ఫ్లోర్కి వచ్చాక ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. 4th ఫ్లోర్కి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ టికెట్ చెకింగ్ ఉంటుందండి. దాని పక్కనే రవితేజ గారి అన్ని హిట్ సినిమాల స్టిల్స్తో ఒక వాల్ పోస్టర్ని తయారు చేశారు. చూడ్డానికి సూపర్గా ఉందండి. ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ చాలామంది దిగుతున్నారు. నేను కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాను. సూపర్ ఎక్స్పీరియన్స్ అండి. మీరు కూడా ఏఆర్టీ మాల్కి వస్తే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ దిగడం మర్చిపోకండి. టికెట్ చెకింగ్ అవ్వగానే లోపలికి వెళ్తే రైట్ సైడ్లో ఒక స్క్రీన్ ఉందండి. ఇక్కడ ట్రైలర్స్ ప్లే చేస్తున్నారు. అలాగే లెఫ్ట్ సైడ్లో ఒక చాక్లెట్ షాప్ ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్లో స్క్రీన్ 1, స్క్రీన్ 2 కూడా ఇక్కడనే ఉన్నాయి. దానికి ఆపోజిట్గానే స్క్రీన్ 5 అండ్ 6 కూడా ఉన్నాయి. స్క్రీన్ 1, 2 పక్కనే వెయిటింగ్ హాల్ ఉందండి. ఇక్కడ కూర్చుంటే సీటు కంఫర్ట్ చాలా బాగుందండి. నేను వచ్చేసరికి ఇక్కడ కొన్ని షోస్ స్టార్ట్ అయ్యాయండి. స్క్రీన్ 5, 6లో షోస్ రన్నింగ్ అవుతున్నాయి కూడా. మనం వచ్చిన సినిమా మాత్రం మహా అవతార్ నరసింహ సినిమా 3Dలో చూడడానికి వచ్చాను. నేను bookmyshow.comలో బుక్ చేసుకున్నాను. నాకు అరౌండ్ 230 రూపీస్ పడింది. మీరైతే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు. థియేటర్ అంబియన్స్ మాత్రం చాలా బాగుంది. నాకు కొద్దిగా అమౌంటే ఎక్కువ అనిపిస్తుంది ఫుడ్ సెక్షన్లో. ఇక ఇక్కడ స్క్రీన్ 4 దగ్గర వాల్ స్క్రీన్ ఉంది. ART mall theatre launch trailer play చేస్తున్నారు. రవితేజ గారి ఎంట్రీ, అలాగే ART mall logo, world class mass experience, ART mall kick ప్రాప్తి చేస్తుందని పెట్టారు. మనం స్క్రీన్ 4 ఎంట్రీ దగ్గరికి వచ్చేసాం. ఎంట్రీలోనే 3D కళ్ళద్దాలు అండ్ పక్కనే నాప్కిన్స్ కూడా ఇస్తున్నారు. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. ఎంట్రీ దగ్గర ఇక్కడ డబ్ల్యూ అట్మాస్ అని ఉంది. ఇక లోపలికి వచ్చేసామంటే ఇది ఏఆర్టీ స్క్రీన్ 4 వ్యూ చాలా బాగుంది. అండ్ సీట్లు కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. నేను నా సీటు దగ్గరికి వెళ్ళిపోతున్నాను.
ఇదే నా సీట్ రో. సీటింగ్ కెపాసిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ సీట్లు కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళి నేను మిడిల్లో ఆర్డర్ చేసుకున్నాను. నాకు మిడిల్లో ఉండాలి థియేటర్ అని. స్క్రీన్ మిడిల్లో ఉండి చూస్తే ఆ కిక్కే వేరప్ప. అండ్ సీట్లో కూర్చుంటే వావ్, చాలా బాగుంది, చాలా లగ్జరీగా ఉంది. అండ్ ఇప్పుడు కళ్ళద్దాలు పెట్టుకొని చూద్దాం ఎలా ఉంటుందో. 3D కళ్ళద్దాలు పర్లేదు, కళ్ళద్దాలు కూడా చాలా బాగానే ఉన్నాయి. షో స్టార్ట్ అయ్యే ముందు ఏఆర్టీ సినిమాస్ వారి యొక్క ట్రైలర్ ప్లే చేశారు రవితేజ గారిది. ఇది ఎపిక్ స్క్రీన్ కాబట్టి ఎపిక్ స్క్రీన్ యొక్క ట్రైలర్ ఇది. రవితేజ గారి యొక్క entry Hyderabad first epic screen అని. మనం వచ్చిన సినిమా మహావతార్ నరసింహ 3Dలో చాలా బాగుంది. ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే 3Dలో మూవీ. అండ్ ఇదండి finally ART mall video. Please ఈ వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి. Thank you for watching.